కానీ ఆ రోజులలో యోబు, ఆ రోజులలో ప్రియులార దావీదు, ఆ రోజులలో ప్రియులార యాకోబు లాంటి భక్తులు ఎన్ని శ్రమలు వచ్చినా కూడా వాళ్ళంటే ఏం చేశారటంటే ప్రియులారా, శ్రమలన్నిటికీ కూడా ఎదురొడ్డి నిలబడ్డారట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. ఏది ధన్యత? శ్రమలే ధన్యత. మన బుద్ధి మంచిగా మారాలి అంటే, మనం మంచి భక్తులం కావాలి అంటే మనకేం కావాలి? శ్రమలు కావాలి. శ్రమలు లేకుండా క్రైస్తవ్యం స్థాపించబడదు. క్రైస్తవ్యం సుఖానుభవాల్లో లేదు, క్రైస్తవ్యం పరుపుల మీద లేదు, మంచి ఆహారములో లేదు ప్రియులారా, మంచి వసతులలో క్రైస్తవ్యాన్ని మనం చూడలేం. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హెబ్రీలకు రాస్తూ అపోస్తుడైన పౌలు మన పితరుడైనటువంటి మోషేను గురించి రాస్తూ ఏమని చెప్తున్నాడో తెలుసా ప్రియులారా? 24వ వచనం 11వ అధ్యాయం, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అనుకొని అల్పకాలపు పాప భోగముల కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటమే మేలు. శ్రమ అనుభవించటం మేలు. శ్రమ లేని క్రైస్తవుడు ఎలా ఉంటాడో తెలుసా? ప్రాణము లేని శవంలాగా, మనిషిలాగా ఉంటాడు ప్రియుల. ప్రైజ్లార్డ్, హల్లెలూయా. కాబట్టి ఆయన అంటాడు, ఇదే నా ధన్యత. చెప్పండి, ఇప్పుడు మీకు ఎంతమందికి మంచి మంచి శ్రమలు ఉన్నాయండి? ఫుల్ టేస్ట్గా ఉన్నాయి కొంతమందికి. దేవుని స్తోత్రం కలుగును కాక. ప్రైజ్లార్డ్. దేవుని సేవకుడిగా చెప్తున్నాను, మీరు శ్రమలను సహించండి, భరించండి. ఆ శ్రమల ద్వారా మీరు మారు మనసు పొందండి, పశ్చాత్తాపపడండి. ప్రతి శ్రమకు నేనే కారణం, నా దురాశే కారణం, నా పాపమే కారణం, నా యొక్క చెడు ప్రవర్తనే కారణం. ఎక్కడో ఎక్కడో నేను విత్తకపోతే, ఎప్పుడో దాన్ని విత్తకపోతే ఈరోజు నేను అదే కోసే పరిస్థితి నా జీవితంలో కలగదు అని మీరు దేవుని నీతి యందు నమ్మిక ఉంచండి, దేవుని యొక్క న్యాయమందు మీరు విశ్వాసం ఉంచండి ప్రియులారా. భక్తుడైనటువంటి యాకోబు ఆదికాండ గ్రంథము ప్రియులారా 35వ అధ్యాయం నాన్న 3వ వచనం, యాకోబు వారి తమ ఇంటి వారితోనూ తన యొద్ద ఉన్న వారితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. మనము లేచి బేతేలుకు వెళ్ళుదము. ఎందుకు వెళ్ళాలి బేతేలుకి? బేతేలులో ఎవరున్నారు? దేవుడున్నాడు. దేవుని యొక్క సన్నిధి ఉంది, దేవుని యొక్క మహిమ ఉంది, దేవుని యొక్క ప్రభావం ఉంది, దేవుని యొక్క అద్భుతమైన ప్రేమ ఉంది, దేవుని యొక్క చల్లటి రెక్కలు అక్కడ ఉన్నాయి. ఎక్కడికి వెళ్దామంటున్నాడు? మనము లేచి దేవుడి దగ్గరికి వెళ్దాం. ఎందుకు వెళ్తున్నాడటంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చిన దేవుడైనా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. నువ్వు అనుకుంటావు నాకు ఇన్ని శ్రమలు వస్తే దేవుడు ఏం చేశాడని. మీకు చెప్పనా, దేవుడి యొక్క కృపకు మనం పాత్రలు కావాలి అంటే, శ్రమలలో దేవుడి యొక్క కృపకు మనం పాత్రలం కావాలంటే, దేవుని యొక్క దయ మన మీదకి రావాలంటే ప్రియులారా, 91వ కీర్తన 14, 15 వచనాల్లో మనం పరిశీలించి చూసినట్లయితే ఇక్కడ ఒక అద్భుతమైన సూత్రం మనకు తెలియచేస్తా ఉంది ప్రియులారా. ఎప్పుడు ప్రేమించాడట తెలుసా? ఇతను శ్రమలో ప్రేమించాడట ప్రియులారా. చెప్పండి, ఈ భక్తుడు ఎప్పుడు ప్రేమించాడట? దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ఒక పలాని వాడు శ్రమలో ఉన్నప్పుడు నన్ను ప్రేమించాడు. అసలు శ్రమలో ఉన్నప్పుడు ఎవరు నన్ను ప్రేమించాడనే సంగతి నాకు తెలుసు. కానీ చాలామంది శ్రమలు వచ్చాయని నన్ను విడిచిపెట్టిపోయిన బ్యాచ్ ఎక్కువ నాకు తెలుసు. కానీ ఈ పిల్లవాడు మాత్రం శ్రమలో నన్ను విడువక ప్రేమిస్తున్నాడు. <laughs> దేవుడు చూశాడు ప్రియులారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇంత శ్రమలలో కూడా నన్ను విడవక ఇతడు ప్రేమిస్తున్నాడు. కాబట్టి నేను అతనిని ఏం చేస్తున్నాడట? ఇక అతనికి కలిగినటువంటి శ్రమానుభవంలో నుంచి నేను తప్పిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు ఇస్తాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా 15వ వచనంలో మనం చూసినట్లయితే, శ్రమలో నేను అతనికి తోడయ్యుందును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడిస్తాడు. శ్రమల్లో మనం చేయవలసిన రెండు పనులని ఈ 91వ కీర్తన 14, 15 వచనాలు చెప్తా ఉన్నా. ఎవరు చేయరు ఇది, కానీ నువ్వు చేసి చూడు, ప్రతిఫలాన్ని నీవే దేవుని సన్నిధానంలో చొగరు సాక్ష్యమిస్తావు. శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలటంటే, ఒకటి దేవుణ్ణి మునుపటి కంటే ఇంకెక్కువ ప్రేమించాలట ప్రియుల. చెప్పండి, మునుపటి కంటే ఎక్కువగా ప్రేమించాలి. 15వ వచనంలో సెలవిస్తుంది ప్రియులారా, శ్రమలు వచ్చినప్పుడు ఇంకెక్కువగా ప్రార్థన చేయాలట మనం.
కానీ యాక్చువల్గా ఈ శ్రమలు బాధలు వచ్చినప్పుడు ఈ రెండిట్లో మనం జీరో అయిపోతాం. ఈ రెండిట్లో మనం జీరో అయిపోతాం. ఎందుకంటే ఇక మరి ఇక నేను దేవుణ్ణి నమ్ముకున్న గొప్ప భక్తురాల్ని, గొప్ప భక్తుల్ని, నా అంత గొప్ప భక్తులు ఎవరున్నారు, నేను ఇంత పెద్ద గొప్ప భక్తి చేసినా నాకేం చేసిండని ఆయన, అసలు దేవుడు ఉన్నాడు అనుకున్నటువంటి వాళ్ళు ఇంత గొప్ప మాటలు మాట్లాడలేరండి. వాళ్ళు ఇంత గొప్ప మాటలు మాట్లాడలేరు. కానీ దేవుడు అంటున్నాడు, శ్రమలలో నేను అతనికి తోడై ఉంటాను.